అన్న చెప్పండి, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎట్లా ఉంది? బాగానే పనిచేస్తుందా, బాగా పనిచేయట్లేదు?
బాగానే పనిచేస్తుంది. బాగా చేసేస్తుందని చెప్పలేను కానీ బాగానే చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గట్టిగానే పరిగెడుతున్నాడు, ముందుకు తారాజువులా దూసుకెళ్తున్నాడు, ప్రతి కార్యక్రమం చేయాలని తపనతో తపన పడుతున్నాడు, అన్ని వర్గాలకి న్యాయం చేయాలని చెప్పి ఆరాటపడుతున్నాడు. ఇక ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ కానీ, ఎకరానికి పన్నెండు వేల రూపాయలు Rythu Bharosa కానీ, రైతు కూలీ భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కానీ, అలాగే కరెంటులో అదేదే నేను చెప్పుకుంటూ వస్తున్నాను.
కానీ కరెక్ట్ ఇస్తలేరని చెప్తున్నారు రైతులు చాలా వరకు.
అలాగే కరెంటులో కానీ, బస్సు కానీ, గ్యాసులో కానీ అన్ని విధాలుగా కొంతమందికి జరుగుతుంది, పూర్తిగా అందరికీ అమలు అవ్వట్లేదు. కానీ అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా కొంతమందికి మాత్రం అమలు అవుతున్నాయి. మేము సినిమా వాళ్ళం కాబట్టి చాలా గ్రామాలు తిరుగుతూ వెళ్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. ఎందుకంటే రాజకీయం కూడా తెలుసుకోవాలని ఉత్సాహం ఉన్న వ్యక్తులం కాబట్టి. రేవంత్ రెడ్డి గారి పరిపాలన పట్ల కొంత అసంతృప్తి, కొంత తృప్తి రెండూ కలిపి మిళితమై ఉన్నాయి.
ఓకే.
ఇక రెండు సంవత్సరాలు గడిచింది, ఇంకా మూడు సంవత్సరాల కాలం ఉంది. కాకపోతే ఇంకా బెటర్ చేయాలా. చాలామంది అంటున్న విషయం ఏంటంటే అన్నీ అమలు కావట్లేదు, అందరికీ అమలు కావట్లేదు, పథకాలు అయితే పెట్టారు, అమలు కావట్లేదని చెప్పుకుంటున్నారు అందరూ. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇంకా కొంచెం లోతుగా పరిశీలించి పరిశోధించి వెళ్ళి పేదవారికి అండగా నిలబడితే ఖచ్చితంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారు పథకాల పట్ల ప్రజల పట్ల అభిమానం ఉన్న వ్యక్తిగా నిలిచిపోతాడు.
సో రేషన్ కార్డులు అయితే దాదాపు అందరికి వచ్చినాయి, కానీ కొన్ని పథకాలు మాత్రం అందరికి జరగడం లేదు.
రేషన్ కార్డులు అద్భుతంగా వచ్చారండి, అది మాత్రం మనకు కాదనలేని విషయం. ఎందుకంటే నాకు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పేదవాళ్ళు, ఒక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ అలాగే ఒక ఇరవై ముప్పై మందికి వచ్చేసింది మా ఇంటి చుట్టుపక్కలలోనే రేషన్ కార్డు వచ్చిందని చెప్పి కంటి నీళ్ళు పెట్టుకుని ఆనందంతో పొంగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే కరెంటు బిల్లులు కొంతమందికి తగ్గుతున్నాయి, రెండు వందల యూనిట్లు వస్తే కరెంటు బిల్లు రావట్లేదు, అది హ్యాపీ, బాగానే ఉంది. పేదవాడి పక్షాన్ని ఇప్పటికైతే బాగానే నిలబడ్డానని అనుకుంటున్నాను. మరి కొనసాగించాలి ఈ పథకాలన్నీ. కాకపోతే అందరికీ అందట్లేదు, కొద్దిమందికి అందుతుంది. అందని వాళ్ళు ఆనందంగా ఉన్నాడు, అందరి వాడు శపిస్తూ ఉన్నాడు. కాబట్టి దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి ముందుకెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాను.